గంగా అయితే ఉన్నపాటుగా బయటన అందరూ కూడా వస్తూ ఉన్నారు. వస్తుంటే సడన్గా పడిపోతూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న గంగాధర్ ఏమో పట్టుకుంటున్నాడు తన తన నడుము పట్టుకుంటే, అక్కడ ఉన్న చారి ఏమో గుడ్డు పట్టుకొని అబ్బా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఏంది ఇది, వీళ్ళకి బాగా కుదిరినట్టుందని చెప్పేసి అయితే గంగాధర్ అనుకుంటున్నట్టు వీడు ఫీల్ అవుతాడు అనమాట. చారి ఏమో గంగాధర్ అయితే తన వైపు చూస్తూ ఉన్నాడనమాట. అబ్బా అని చెప్పేసి అయితే చారి ఏమో ఒకవైపు అంటూ ఉంటున్నాడు అనమాట. ఏమైంది మేడం, ఏమైంది మేడం అలా పడిపోతున్నారు అని చెప్పేసి అయితే చారి అండ్ పాండు ఏమో అడుగుతూ ఉన్నారనమాట. మేడంకి ఏదో కళ్ళు తిరుగుతున్నట్టున్నదిరా గంగాధర్ అని చెప్పేసి అయితే పట్టుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. పట్టుకుంటుంటే సరే అన్నయ్య అని చెప్పేసి అయితే అంటున్నాడు అనమాట అక్కడ ఉన్న గంగాధర్. ఏంటి మీరు చెప్తున్నారా హింట్ ఇస్తున్నారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నారనమాట అక్కడ ఉన్న చారి. మీరు ఊరుకోండి చారి గారు, మేడం గారికి బాగాలేదు కదా అని చెప్పేసి అయితే పాండు ఏమో చెప్తూ ఉన్నాడనమాట. మేడం గారు లోపలికి తీసుకెళ్ళరా అని చెప్పేసి అంటే మేడం గారు లో నడవలేకపోతున్నట్టున్నారు, ఎత్తుకొని తీసుకెళ్ళరా అని చెప్పేసి అయితే పాండు అంటున్నారు. అబ్బా అని చెప్పేసి అయితే మళ్ళీ ఏమో చారి ఏమో ఎక్స్ప్రెషన్ అయితే ఇస్తున్నాడు అనమాట. అక్కడ ఉన్న గంగ అయితే అసలు కళ్ళు స్పృహలో లేదనమాట, కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉందన్నమాట. ఇంకా గంగనైతే ఎత్తుకొని తీసుకెళ్తాననేసరికి అక్కడ ఉన్న చారికి అయితే గుండె జారిపోయింది ఒక్కసారిగా. ఆగండి సార్ చారి గారు, అక్కడ మేడం గారు స్పృహలో లేరు, ఆవిడని తీసుకెళ్తానంటే మీరు ఎందుకు మధ్యలో అని చెప్పేసి అంటూ అడుగుతూ ఉంటే బాలు ఏమో పాండు ఏమో అలా అంటున్నాడు అనమాట. గంగాధర్ ఏమో గంగనైతే ఎత్తుకొనేమో లోపలికైతే తీసుకెళ్తూ ఉన్నాడనమాట. అక్కడ ఉన్న చారి ఏమో ఎక్స్ప్రెషన్ అయితే చూడండి ఎలా ఉందో. గంగనైతే లోపలికైతే తహసీల్దార్లో కార్యాలయం లోపలికైతే తన రూమ్లోకి తీసుకెళ్ళి కూర్చోబెడతాడనమాట. అక్కడ ఉన్న గంగాధర్ అయితే ఎత్తుకొని తీసుకుంటూ కూర్చోబెట్టి తనకేమో చాలా కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉంటుందన్నమాట. గంగకైతే కొంచెం వాటర్ అయితే ఇస్తున్నాడు గంగాధర్. తన వైపు చూస్తున్నాడు కానీ తనైతే అసలు స్పృహలో లేదు, చాలా బాధపడుతూ ఉన్నాడు అనమాట. లోపల ఏం జరిగిందో ఏంటి గంగకి అని చెప్పేసి అయితే. If you like this video please like, share, subscribe friends.